తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా గణేష మండపాలకు ఫ్రీ కరెంట్ ఇచ్చేందుకు అంగీకరించింది. అలాగే దుర్గామాత మండపాలకు కూడా ఉచిత విద్యుత్ అందించనుంది కాంగ్రెస్ సర్కార్. ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు సీఎం రేవంత్ సుముఖత వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయానికి సంబంధించి breaking news చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ మండపాలకు ఫ్రీ కరెంట్ ఇవ్వడానికి అంగీకరించింది ప్రభుత్వం. అలాగే దుర్గామాత మండపాలకు కూడా ఉచిత విద్యుత్ అందించనుంది కాంగ్రెస్ సర్కార్. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఈ ఫ్రీ కరెంట్ అంటున్నారు, ఎన్ని రోజులు, ఏమిటి, ఏ సమయాల్లో ఇలాంటి విధి విధానాలు ఏమైనా ఖరారు చేశారా? ఆల్రెడీ జస్ట్ సీఎం సుముఖత వ్యక్తం చేశారు అనే వార్త వచ్చిందా? దీనిపై ఏమైనా క్లారిటీ ఉందా?
ఎస్ రమణ, ప్రధానంగా మరో 3 రోజుల్లో ఏదైతే గణేష్ ఉత్సవాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ సరఫరా చేయాలని ప్రభుత్వం ఇటీవల ఏదైతే హైదరాబాద్ ఇన్ఛార్జి మినిస్టర్ గా ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ ఇటీవల ఎల్సీహెచ్ఆర్డీలో ఒక సమీక్షా సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఆ సమీక్షా సమావేశంలో ఈ ఉచిత విద్యుత్ అంశం చర్చకు కూడా రావడం జరిగింది. అయితే ఆ ఉచిత విద్యుత్ ఖచ్చితంగా గణేష్ మండపాలకు అందిస్తామని చెప్పేసి ఆ యొక్క సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. తాజాగా ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఆ విధి విధానాలను కూడా ఖరారు చేసింది. ప్రధానంగా ఈ గణేష్ మండపాలతో పాటు ఆ గణేష్ మండపాలతో పాటు దుర్గామాత మండపాలకు కూడా ఉచిత విద్యుత్ ఖరారు చేయాలని ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే అధికారికంగా ఏదైతే ఈ మండపాలు ఏర్పాటు చేస్తారో పోలీసులు ఏదైతే పర్మిషన్ అప్లై చేసి స్థానిక పోలీస్ స్టేషన్లలో ఎవరైతే విధి విధానానికి అనుకూలంగా ఏదైతే గణేష్ మండపాలు ఏర్పాటు చేస్తారో వారందరికీ కూడా ఉచిత విద్యుత్ అందించాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ప్రధానంగా హైదరాబాద్ లో అతిపెద్ద పండుగగా కూడా ఈ గణేష్ ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నారు. ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా అన్ని విభాగాలు సమన్వయం చేసుకుని ఉత్సవాలను నిర్వహించాలని ప్రభుత్వం ఇప్పటికే భావించి దీనికి సంబంధించి R&B, GHMC, revenue, police, అదేవిధంగా హెల్త్, విద్యుత్ అన్ని విభాగాలు సమన్వయం చేసుకుని పనిచేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం దీనికి సంబంధించి 2 సార్లు సమీక్ష సమావేశాలు కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా తాజాగా ఉచిత విద్యుత్ అందించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ గణేష్ పండుగ సందర్భంగా ఈ యొక్క నవరాత్రులు అయిపోయింది ముగిసేంత వరకు కూడా ఈ యొక్క ఉచిత విద్యుత్ మండపాలకు అందించాలని, అదేవిధంగా ఆ తర్వాత వచ్చే దుర్గామాత పండుగకు సంబంధించి దుర్గామాత విగ్రహాలకు కూడా ఉచిత విద్యుత్ అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది.
Yes, thank you.